ఈరోజు స్పోర్ట్స్ అథారిటీని కూడా శాప్ చైర్మన్ రవినాయుడు గారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏంటంటే అది వంద ఎకరాల పైన ఉంది ఈ చెరువు, ఈ చెరువులో ఎందుకు వాటర్ స్పోర్ట్స్ కండక్ట్ చేయకూడదని చెప్పి నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ వాటర్ స్పోర్ట్స్ కూడా వాళ్ళు వచ్చి ఇక్కడ సర్వే చేసుకున్నారు. సర్వే చేసుకుంటే వాటర్ స్పోర్ట్స్ మేము కండక్ట్ చేయొచ్చు అన్నారు. నేను నేను ఏం చెప్పానంటే వాళ్ళకి సలహా, స్టేట్ లెవెల్ వాటర్ స్పోర్ట్స్ కూడా ఇక్కడ మేము కావాలంటే ప్రిపేర్ చేయగలం, ఆ వసతులు ఇక్కడ ఉన్నాయి కాబట్టి మీరు దయచేసి నర్సీపట్నాన్ని ఒక హబ్ కింద తయారు చేసుకోండి. మనకి డయాలసిస్ పెట్టింది ఆ రోజు అయ్యన్న పాత్రుడు గారు, కామినేని శ్రీనివాస్ గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆయన సపోర్ట్ తో పెట్టడం జరిగింది. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. దానికి కూడా ఆ డయాలసిస్ సెంటర్ తీసుకొచ్చింది మనమే. ఈ రోజు యాభై పడకలు ఎక్స్ట్రా హాస్పిటల్ ఆ రోజు తీసుకొస్తే ఇంకోటి ఆయుష్మాన్ హాస్పిటల్ కూడా ఫండ్స్ లేకుండా అయిపోయింది. ఇవాళ ఇప్పటికీ నేను చెప్తుంది ఏంటంటే ఆ మెడికల్ కాలేజ్ నువ్వు శంకుస్థాపన చేశారు, దానికి జీవో లేదు, ఏ పాడు లేదు. ఇప్పటికీ ఎవరన్నా మాట్లాడే స్థితిలో ఉన్నారంటే లేరు. కాబట్టి రాజకీయం చేయొచ్చు, కానీ నర్సీపట్నాన్ని ఎట్టి పరిస్థితుల్లో నాశనం చేయాలని రాజకీయం మాత్రం చేయకూడదు. కళ్ళబొల్లు కబుర్లు చెప్పి నర్సీపట్నంలోని వాళ్ళు చేయకూడదు. ఈ రోజు అయ్యన్న పాత్రుడు గారు చెప్పారు, నేను ఎనిమిది నెలల్లో చేస్తానన్నారు. ఎనిమిది నెలల్లో ఈ రోజు ఎనభై నాలుగు కోట్లు తీసుకొచ్చారు. అలాగా నువ్వు మీరు కూడా కొన్ని కొన్ని చెప్పుండంటే బాగున్నాం. మేము మండలం వైజ్ కూడా ఎంతెంత వచ్చిందని మేము క్లియర్ గా చెప్తున్నాం.